Hi, welcome to Mayavi Creations. నా పేరు మహేష్. ఈ వీడియోలో నైన్టీన్ సిక్స్టీలో రిలీజ్ అయిన psycho movie ఎక్స్ప్లెనేషన్ అయితే చూద్దాము. ఆల్ఫ్రెడ్ హిచ్కాక్ డైరెక్షన్లో వచ్చిన ఈ సినిమా అప్పట్లో పెద్ద సెన్సేషన్ అన్నమాట. అసలు ఈ మూవీ స్టోరీ ఏంటి, ఎందుకు అప్పట్లో అంత పెద్ద హిట్ అయింది అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అది నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఈ వీడియోకి లైక్ చేయండి, ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అది హెల్ప్ అవుతుంది. ఓకే, స్టార్ట్ చేద్దామా?
అల్ఫ్రెడ్ హిచ్కాక్ దర్శకత్వం వహించిన psycho సినిమా సస్పెన్స్ థ్రిల్లర్ జానర్లో ఒక క్లాసిక్గా నిలిచింది. పంతొమ్మిది వందల అరవైలో ఈ సినిమా అత్యద్భుతమైన కథ, మానసిక భయాలను, ఆశ్చర్యాన్ని ప్రేక్షకులకు అందించింది. psycho బ్లాకు అండ్ వైట్ చిత్రంగా విడుదలై ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకుల మనసులను గెలుచుకుంది. ఈ చిత్రం కథ, పాత్రలు, దర్శకత్వం అన్నీ కలిపి ఒక అద్భుతమైన అనుభవాన్ని అందిస్తాయి. మేరియన్ క్రేన్ ఫీనిక్స్లోని ఒక రియల్ ఎస్టేట్ కార్యాలయంలో పనిచేస్తుంది. ఆమె తన ప్రియుడు సామ్ లూమిస్తో కలిసి కొత్త జీవితాన్ని ప్రారంభించాలని అనుకుంటుంది. ఒకరోజు ఆమెకు బాస్ ఒక కస్టమర్ నుండి వచ్చిన నలభై వేల డాలర్ల నగదును బ్యాంక్లో జమ చేయమని ఆదేశిస్తాడు. కాని ఆ డబ్బును తీసుకుని తన ప్రియుడి వద్దకు వెళ్లి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి మార్గంలో వెళ్లిపోతుంది. మేరియన్ నగరాన్ని వదిలి మార్గంలో సంతోషంగా వెళ్తుంది. రాత్రి సమయంలో వర్షం పడడంతో దారి తప్పి బేట్స్ మోటల్ అనే చిన్న హోటల్ వద్ద ఆగుతుంది. అక్కడ ఆమె నార్మన్ బేట్స్, ఆంటోనీ పర్కిన్స్ అనే యజమానిని కలుస్తుంది. నార్మన్ ఒక అమాయక, సిగ్గుతో ఉన్న యువకుడు. నార్మన్ తన తల్లితో కలిసి ఈ మోటల్ని నడిపిస్తాడు. నార్మన్ మరియు మేరియన్ మధ్య జరిగిన సంభాషణలు ఆసక్తికరంగా ఉంటాయి. మేరియన్ తన గదిలో ఉండగా నార్మన్ తన తల్లి వద్దకు వెళ్లి ఆమెతో సమర్పణలో మాట్లాడుతాడు. ఆ రాత్రి మేరియన్ షవర్ తీసుకుంటున్నప్పుడు ఒక నల్లని ఆకారంతో ఉన్న వ్యక్తి ఆమెను దారుణంగా హత్య చేస్తాడు. ఇది సినిమా మలుపు. ఆ వ్యక్తి ఎవరు? మేరియన్ని ఎవరు హత్య చేశారు అన్న ప్రశ్నలకు సమాధానం ఈ కథలో ఉంది. సినిమా కథా గమనంలో మేరియన్ గోప్యంగా నగదుతో పారిపోయిన విషయం ఆమె సోదరి లైలా, వెరా మైల్స్ మరియు సామ్కి తెలిసిన తర్వాత వారు మేరియన్ని వెతుకుటకు బేట్స్ మోటల్కి వస్తారు. అదే సమయంలో ఒక private detective Arbogast, Martin Balsam కూడా నగదును వెతుకుతూ మోటల్కి వస్తాడు. అక్కడ జరిగిన సంఘటనల పరిణామాలు అతన్ని ఆశ్చర్యంలో ముంచుతాయి. psycho కథనం ప్రేక్షకులను ఆశ్చర్యపరుస్తుంది. హిచ్కాక్ దర్శకత్వం పాత్రల మానసిక స్థితిని అద్భుతంగా చూపిస్తుంది. కథనం నిదానంగా మొదలై నెమ్మదిగా ఉత్కంఠను, సస్పెన్స్ని పెంచుకుంటూ పోతుంది. నార్మన్ బేట్స్ పాత్ర ఒక మానసిక విపరీతం గల యువకుడిగా ఉంటుంది. ఆంటోనీ పర్కిన్స్ పాత్రను అద్భుతంగా జీవించాడు. నార్మన్ మాతృమూర్తితో ఉన్న సంబంధం, అతని మానసిక స్థితి, అతని భయాలు అన్నీ అద్భుతంగా ప్రతిబింబించారు. మేరియన్ క్రేన్ పాత్ర ఒక తేలికగా అనిపించే స్త్రీగా ప్రారంభం అవుతుంది. కాని ఆమెకు ఉన్న నైతిక భయాలు, ప్రామాణికత, ఆమెకి ఎదురైన సమస్యలు అన్నీ ఆమె పాత్రలో అద్భుతంగా చూపించారు. జానెట్ లీ తన నటనతో ప్రేక్షకులను కట్టిపడేసింది. Psycho cinema black and white చిత్రంగా రూపొందించబడింది. రాబర్ట్ బర్క్స్ సినిమాటోగ్రఫీ ఈ సినిమాకి ఒక ప్రత్యేకత. ప్రతి ఫ్రేమ్, ప్రతి సన్నివేశం, ప్రతి కెమెరా యాంగిల్ ప్రేక్షకులను ఉత్కంఠలో ఉంచుతుంది. బెర్నార్డ్ హెర్మన్ స్వరపరిచిన నేపథ్య సంగీతం ఈ సినిమాకి ఒక ప్రధాన ఆకర్షణ.
ముఖ్యంగా షవర్ సీన్లో వినిపించే సంగీతం చాలా భయంకరంగా, ఉత్కంఠను పెంచేలా ఉంటుంది. సైకోలోని షవర్ సీన్ సస్పెన్స్ మరియు థ్రిల్లర్ జానర్లో ఒక క్లాసిక్గా నిలిచింది. ఈ సన్నివేశంలో మేరియన్ క్రేన్ షవర్ తీసుకుంటున్నప్పుడు ఒక నల్లని ఆకారంతో ఉన్న వ్యక్తి ఆమెను హత్య చేస్తాడు. ఈ సన్నివేశం బ్లాకు అండ్ వైట్ సినిమాల్లో అత్యంత ప్రాచుర్యం పొందినదిగా ప్రేక్షకుల మదిలో నిలిచిపోయింది. psycho కథ ముగింపు చాలా ఆశ్చర్యకరంగా, ఉత్కంఠగా ఉంటుంది. నార్మన్ బేట్స్ యొక్క మానసిక స్థితి, అతని విపరీతాలు, అతని తల్లితో ఉన్న సంబంధం అన్నీ ఒక అద్భుతమైన, ఆకట్టుకునే ముగింపునిచ్చాయి. psycho సినిమా సస్పెన్స్ మరియు థ్రిల్లర్ జానర్లో ఒక క్లాసిక్గా నిలిచింది. ఈ సినిమా కథ, పాత్రలు, దర్శకత్వం, సాంకేతికత అన్నీ కలిపి ప్రేక్షకులను ఉత్కంఠతో ఉంచుతాయి. అల్ఫ్రెడ్ హిచ్కాక్ తన ప్రత్యేకమైన దర్శకత్వం, అద్భుతమైన కథనం ద్వారా ఈ సినిమాను మానసిక భయాలను, ఆశ్చర్యాన్ని ప్రేక్షకులకు అందించాడు. ప్రేక్షకులు ఈ సినిమాను చూసినప్పుడు వారి భావోద్వేగాలు, ఉత్కంఠలు, భయాలు అన్నీ ఒక కొత్త అనుభవాన్ని ఇస్తాయి. psycho సినిమా మనసులో నిలిచిపోయేలా ప్రతి సన్నివేశం, ప్రతి పాత్ర అద్భుతంగా ఉంటాయి. psycho అనేది కేవలం ఒక సినిమా కాదు, ఒక మానసిక ప్రయాణం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.